హాయ్ అండి, welcome back to another mini vlog. ఈ వ్లాగ్లో ఏంటంటే మా పెద్దమ్మ అయితే బహ్రెయిన్కి వెళ్తుందండి. వచ్చి కూడా టూ అండ్ హాఫ్ మంత్స్ అయితే అయిపోయింది. ఇంకా అందుకోసమే మా ఊర్లో ఉన్న శ్రీ గంగా భవానీ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసి ఇక్కడైతే టెంకాయ అయితే కొట్టుకుంటుంది. ఈ టెంపుల్ ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదండి. ఇక్కడ కుంకుమ పూజ కూడా చేసాం మేము. ఆ టెంపులేనండి ఇదైతే. ఇంకా మా చరణ్ కూడా తోడుగా వెళ్ళాడు. ఇంకా వెళ్ళాడంటే మామూలుగా అయితే ఉండదు కదా, బాగా అల్లరైతే చేస్తాడు. ఇంకా వెనక పక్కే నాగుల స్వామి ఉంటారు కదా, ఇంకా అక్కడ కూడా దండం అయితే పెట్టుకొని పూలు ఇవన్నీ పెడుతుందండి. ఈ ప్లేస్ బాగా మీకు తెలిసిన ప్లేసే. బయట దేశాలకి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి టెంపుల్ కానీ దగ్గరలో ఉన్న ఏ టెంపుల్కైనా వెళ్ళి ఈ విధంగా టెంకాయ అయితే కొట్టుకుంటారు కదా. ఇంకా మా పెద్దమ్మ కూడా ఆ విధంగానే దేవుడికైతే దండం పెట్టుకుందండి. మీరు కూడా బాగా బ్లెస్ చేయండి, ప్రయాణం అయితే చక్కగా జరగాలని చెప్పేసి. ఇంకా నైట్ అయితే అయిపోయిందండి. బస్ అయితే టెన్కి అని చెప్పారు కానీ ట్వెల్వ్ థర్టీ అలాగ అయిపోతే అయిపోయింది. బస్ అయితే మా వీధిలోనే ఆగిందండి. హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి మళ్ళీ బహ్రెయిన్కి అయితే వెళ్తుంది. ఇంకా అందరూ అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. నేనైతే అద్విత నిద్రపోతుంది కదా అని చెప్పేసి నేనైతే రాలేదు. వీళ్ళందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా బస్ కూడా వచ్చేసింది. ఇంకా మా పెద్దమ్మ అయితే బహ్రెయిన్కి అయితే వెళ్ళిపోతుందండి. చాలా ఎమోషనల్ అయితే అయిపోయింది. పిల్లల్ని అందరినీ వదిలేసి వెళ్ళాలంటే ఎవరికైనా కొంచెం బాధగానే ఉంటుంది కదా, కానీ తప్పదు, వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఎలా అనిపించింది వీడియో కింద కామెంట్స్లో చెప్పండి. బాయ్ అండి.